ఈ నెల ఇరవై ఏడవ తారీఖున KCR గారి రజతోత్సవ మహాసభను నా భూతో భవిష్యత్ అనే విధంగా ఈరోజు జరగబోతుంది. ఇది తెలంగాణ ఉద్యమానికి ఒక నాంది లెక్క ఆనాడు పలికిన ఈ పార్టీ ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల వరకు వచ్చిందనంటే ఎంతోమంది కా కార్యకర్తలు, అదేవిధంగా KCR గారి స్ఫూర్తితోటి ఈరోజు ఎంతోమంది యువకులకు స్ఫూర్తినిచ్చిన నాయకుడు మా KCR గారు. ఈరోజు ప్రపంచంలోనే ఎన్నో దేశాలు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమం ఒక స్ఫూర్తిదాయకంగా నడిచిన ఉద్యమం ఏంటంటే తెలంగాణ ఉద్యమం. ఆ స్ఫూర్తిదాయక ఉద్యమానికి నాయకత్వం వహించింది KCR గారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో మా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు మేము అందరం కూడా పాల్గొనే విధంగా చేసింది మా మాజీ ముఖ్యమంత్రి KCR గారు. అదేవిధంగా ఈరోజు ఈ సభ కూడా స్వచ్ఛందంగా రైతులు కావచ్చు, స్వచ్ఛందంగా యువత కావచ్చు, అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ సభ ఎప్పుడు జరుగుతుంది, KCR గారి మాటలు ఇవి ఎప్పుడు వినాలే ఈ అనే ఆతృతతో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఉన్నారని కూడా అందరూ కూడా అనుకునే సందర్భంగా ఉన్నది. ఇప్పటికే అక్కడ ఉన్న రైతులు కూడా స్వచ్ఛందంగా ఈరోజు భూములు ఇచ్చి ఇక్కడ సభ పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మా విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, అనేకమైన విధంగా ఈరోజు తరలి వెళ్ళాలి అనే విధంగా అందరం కూడా మేము చూస్తున్నాం. ఇంకోవైపు అయితే ఈరోజు తెలంగాణ ఉద్యమానికి మేమందరం కూడా ఆనాడు పనిచేసినందుకు మేమందరం కూడా చాలా గర్వపడుతున్నాం. ఈరోజు రజతోత్సవాన్ని భారీ ఎత్తున విజయవంతం చేయడానికి కూడా మేమందరం కూడా సంసిద్ధంగా సిద్ధంగా ఉన్నదని కూడా తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా మేము గత పది సంవత్సరాల కాంచి అనేకమైన సంక్షేమ పథకాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు దేశంలోనే జీడిపిలో నెంబర్ వన్ స్థానం ఉన్నదని అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రం గత ప్రభుత్వంలో. కానీ ముఖ్యమంత్రి గారు ఆనాడు అనేకమైన పథకాలు, మేము రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఈరోజు ఎన్నో పథకాలు ఈరోజు అదేవిధంగా విద్యార్థులకు సంబంధించిన ఏ రోజు దేశంలో ఏ గురుకులాల్లో సన్న బియ్యం పెట్టలేదు, కానీ తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు సన్న బియ్యం పెట్టిన పథకం ఈరోజు ఒక విద్యార్థి పైన దాదాపు లక్ష ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టిన ఏకైక ప్రభుత్వం గతంలో మాజీ ముఖ్యమంత్రి KCR గారి ప్రభుత్వం. ఇలాంటి అన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ అదేవిధంగా ప్రజలను స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఆ సభను విజయవంతం చేయాలని మేముగా చూసేది కార్యకర్తలుగా ప్రజలు అనుకుంటున్నారు. ఏదైనా తెలంగాణ పార్టీ తెలంగాణ ఉద్యమానికి పుట్టిన పార్టీ, ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదని అంటే కేవలం అది బీఆర్ఎస్ టీఆర్ఎస్ తోటి సాధ్యమైంది కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా రాయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చూసుకునే ఉన్నారు, పదహారు నెలలు అయినప్పటికీ కూడా ఈరోజు ఎక్కడ ఉన్న ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నది. ఈరోజు ఎస్యూ భూములను చూసుకుంటే ఒకవైపు మేము ఆ భూములను కాపాడాలని మేము చూస్తున్నాం, మా పైన కేసులు పెట్టడం జరిగింది, మా మీద అన్యాయంగా ఈరోజు పెట్టడం జరిగింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం వారిచ్చిన ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చే విధంగా కూడా చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఈరోజు విద్యార్థులకు దాదాపు ఆనాడు విద్యార్థుల సంక్షేమం కోసం పోరాడింది KCR ప్రభుత్వం అయితే, ఈరోజు అదే విద్యార్థులను తోటి అధికారం వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు విద్యార్థులను ఈడ్చుకుంటూ కొట్టి, అమ్మాయిలను ఈడ్చుకుంటూ కొట్టి ఈరోజు అనేకమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎక్కడికక్కడే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ ఇబ్బందులకు గురి చేసే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. కబా తస్మాత్ జాగ్రత్త, ఈ సభతోటి నీకు చెంపపెట్టు కాబోతుంది. నీ పతనం ఇప్పటికే మొదలైపోయింది ఈ తెలంగాణ రాష్ట్రంలో. రానున్న రోజుల్లో కూడా ఈ సభతోటి కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా దేశవ్యాప్తంగా ఒక చర్చనీయ అంశంగా ఈ సభ జరగబోతుంది. లక్షలాదిగా ఈ సమూహంతో KCR గారు ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏం జరగబోతుంది, ఏం చేయబోతున్నారని కూడా చెప్పే విధంగా ఈ సభ ఉంటుందని కూడా మేము అనుకుంటున్నాం. భారీ ఎత్తున తరలిరానికి కూడా విద్యార్థుల యువత కూడా మేము పెద్ద ఎత్తున ప్లాన్ చేసుకుని వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కాకతీయ యూనివర్సిటీ నుండి.